Welcome back to our channel ideas in my hub. నేను మీ లత. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇవాళ నేను మీకు వెజ్ శాండ్‌విచ్ ఈజీగా ఫాస్ట్గా అయ్యేటట్టు ఎలా చేయాలో చూపించేస్తున్నాను. చాలామందికి తెలుసు, కానీ నేను ఈ వేలో చేస్తున్నాను. చూసేద్దామా మరి? వెజ్ శాండ్‌విచ్ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్: సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి, కీరా, క్యాప్సికము అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇంకా మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ యాడ్ చేయాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ ఈ వెజిటేబుల్స్ని యూజ్ చేస్తున్నాను. సో తయారీ విధానం కూడా చూసేద్దాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా శాండ్‌విచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో నేను ఎలా అయితే చేశానో అది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోని అప్లోడ్ చేశాను. సో ఇందాక తీసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో కట్ చేసినవి అవన్నీ ఒక బౌల్లో తీసేసుకున్నాను. అందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేద్దాము. అలాగే చాట్ మసాలా అండి, ఒక చిన్న స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేద్దాము. చాట్ మసాలా మూలంగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వెజ్ మ్యూనిస్ అండి. సో దీన్ని ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ అందులో యాడ్ చేద్దాము. దీని మూలంగా థిక్నెస్ కూడా బాగా వస్తుంది. ఒక త్రీ స్పూన్స్ మ్యూనిస్ అందులో యాడ్ చేసి ఆ వెజిటేబుల్స్ని మొత్తం బాగా కలిపేసేసుకుందాము. ఇది వైట్ బ్రెడ్ అండి. ఎడ్జెస్ కట్ చేశాను. ఎడ్జెస్ కట్ చేయాలని కంపల్సరీ ఏం లేదు, అలా ఎడ్జెస్ ఉన్నా కూడా మనం యూజ్ చేయొచ్చు. సో నేను ఇక్కడ వైట్ బ్రెడ్ తీసుకున్నాను. వైట్ బ్రెడ్కి బదులు బ్రౌన్ బ్రెడ్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. ఇందాక మనం ఏదైతే వెజిటేబుల్స్ మ్యూనీస్ వేసి కలిపేసామో ఆ స్టఫింగ్ని ఇప్పుడు నేను ఈ బ్రెడ్ స్లైస్ మీద స్ప్రెడ్ చేసేస్తున్నాను మొత్తంగా.
ఇప్పుడు ఆ స్టఫింగ్ మీద మనం ఈ చీజ్ ఏదైతే ఉందో ఆ చీజ్ని కూడా కొంచెం స్ప్రెడ్ చేసేద్దాము. ఈ డైస్డ్ చీజ్కి బదులు మీరు చీజ్ స్లైసెస్ ఏవైతే ఉంటాయో ఆ చీజ్ స్లైస్ అయినా యూజ్ చేయొచ్చు. నా దగ్గర ఇది ఉన్నది కాబట్టి నేను ఈ డైస్డ్ చీజ్ని ఇక్కడ యూజ్ చేశాను. ఇప్పుడు దాని మీద ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద పెట్టేసేద్దాము. మనం ఎన్ని శాండ్విచ్లు అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఈ రకంగా అన్ని శాండ్విచ్ని ప్రిపేర్ చేసేసి, ఇప్పుడు ఇది మీరు ఇలాగే పచ్చిగానే తిందాం అనుకుంటున్నారా, లేదు అంటే కొంచెం అది కాల్చి తిందాం అనుకుంటున్నారా, మీ చాయిస్ అండి. సో ఇలా కూడా మనం తినేసేయచ్చు. ఎక్కువగా బాంబే స్ట్రీట్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అక్కడ ఈ రకంగా కూడా తింటారు. సో నా దగ్గర ఈ శాండ్విచ్ మేకర్ ఉన్నది కాబట్టి నేను ఈ శాండ్విచ్ మేకర్లో అది కొంచెం బేక్ చేస్తాను. శాండ్విచ్ మేకర్ లేకపోయినా కూడా మనం పెనం మీద కొంచెం నెయ్యి వేసి రెండు వైపులా కొంచెం లైట్గా కాల్చొచ్చు. సో చూసారా, శాండ్విచ్ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం ఇలా కట్ చేస్తాను. మనం చీజ్ పెట్టాం కాబట్టి చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. సో మిగతా కూడా ప్రిపేర్ చేసేద్దాము. వెజ్ శాండ్విచ్ రెడీ అయిపోయిందండి. టమాటా కచప్తో తినచ్చు, సూపర్ ఉంటుంది. సో నైట్ టైమే మీరు వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ జస్ట్ మనం స్టఫింగ్ మిక్స్ చేసి కూడా మనం పొద్దున్నే కూడా ఇది బ్రేక్ఫాస్ట్ కింద తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుంటాను. Till then have a good day and thanks for watching.